హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటాను. ఈరోజు నేను విజిట్ చేసిన మీకు అందరికీ చూపిస్తున్న టెంపుల్ శ్రీ వేంకటేశ్వరస్వామి ఆనంద ఆలయం బీరంగూడ గుట్ట. ఇది అమీన్పూర్ మండలము, సంగారెడ్డి జిల్లానండి. కానీ వాస్తవానికి ఇది సిటీలోనే ఉంటుందండి. లింగంపల్లి నుంచి పటాన్ చెరువుకి వెళ్ళే దారిలో రైట్ సైడ్ కొంచెం లోపల ఉంటుందండి. ఈ టెంపుల్ ఐదు అంతస్తుల రాజగోపురం అండి. ఎత్తైన ప్రదేశంలో ఉంది. ఇది టెంపుల్ యొక్క ముందు భాగం. సువిశాలమైనటువంటి ఆలయం అండి. మనము ఇప్పుడు ఈ రాజగోపురంలో లోనికి ఎంటర్ అవుతామండి. ఈ దారి గుండా లోపలికి వెళ్ళాలి. ఎంటర్ అవుతాన్ని మన శంకుచక్ర నామాలు లెఫ్ట్ సైడ్ నుంచి పైకి వెళ్తామండి. ఈ టెంపుల్ టూ థౌజండ్ నుంచి టూ థౌజండ్ ఫైవ్ మధ్యలో కట్టడం జరిగిందంట అండి ఈ టెంపుల్. ఈ టెంపుల్ యొక్క timings morning six to afternoon twelve అండి, ఈవినింగ్ ఫైవ్ టు ఎయిట్. ఒక సాటర్డేస్లో ఇంకొక half an hour extra temple తెరిచి ఉంటుందండి, మార్నింగ్ కానివ్వండి ఈవినింగ్ కానీ. టెంపుల్ చాలా బాగుందండి. టెంపుల్లో ఎత్తైన ప్రదేశంలో ఉండటం వలన మనకు తిరుమల కొండ అలాంటి అనుభూతి కూడా కలుగుతుంది. టెంపుల్లో నేరుగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఉంటారండి. కానీ లెఫ్ట్ సైడు శ్రీ సత్యనారాయణ స్వామి ఉంటారండి. అక్కడ సత్యనారాయణ స్వామి దగ్గర ప్రతిరోజు వ్రతాలు జరుగుతాయండి. మనం ముందు రోజు వెళ్ళి డబ్బులు కట్టి మన గోత్రనామాలు చెప్తే మరుసటి రోజు ఆ టైంలో వెళ్తే కన్నా సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఆలయం అండి. నిలువెత్తు విగ్రహ ఆంజనేయ స్వామి విగ్రహము. ఇక్కడ శనివారంలో ఆకు పూజ అండి. బయట ఆకు పూజ చేస్తున్నారండి. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ ఆకు పూజ చేయించుకుంటున్న వాళ్ళు. చాలా బాగుందండి టెంపుల్. చాలా విశాలంగా, చాలా అందంగా, మనసుకు ప్రశాంతంగా చాలా బాగుందండి. ఇది గోపురం లోపల నుంచి బయటకు చూసేదాన్ని గోపురం అండి. పైనుంచి చూస్తే మనకు ఆ గోపురం కనబడుతుంది, లోపల నుంచి వచ్చి చూసేది. ఇక్కడ ధ్వజస్తంభము.
ఫ్రెండ్స్ చూడండి టెంపుల్. ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చూసారా ఈ టెంపుల్? చూస్తే కామెంట్ చేయండి. హైదరాబాద్లో చాలా వెంకటేశ్వర స్వామి టెంపుల్స్ ఉన్నాయండి. అన్నీ చాలా పెద్దవేనండి. మాకు దగ్గరలో కొల్లూరు ఉంది, జూబ్లీ హిల్స్ టెంపుల్ ఒకటి ఉంది, బంజారా హిల్స్ టెంపుల్ ఉంది. నాకు తెలిసిన హైటెక్ సిటీలో కూడా ఒకటి ఉందంటారు. ఇంకా చాలా వెంకటేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయండి. చాలా బాగున్నాయి అన్ని ఆలయాలు, చాలా బాగున్నాయి. స్వామివారికి ఇక్కడ అర్చన పూజారులు చాలా బాగా చేస్తున్నారండి. మధ్యలో కూర్చొని పెట్టి హారతి తీసుకునే వెళ్ళేవాళ్ళు వెళ్ళొచ్చు. అర్చన మాత్రం మధ్యలో కూర్చొని పెట్టి మరి అర్చన చాలా బాగా చేస్తున్నారండి. ఇంకా ఈ ఆలయంలో ఉపాలయాలు సత్యనారాయణ స్వామి, ఆంజనేయ స్వామి, పద్మావతి అమ్మవారు, గోదాదేవి అమ్మవారు. స్టెప్స్ దిగి కిందకు వస్తే వినాయకుడు ఉన్నారండి. ఫ్రెండ్స్, తప్పకుండా విజిట్ చేయండి టెంపుల్ను. చాలా బాగుంది. బాగా రష్గా కూడా ఉందండి టెంపుల్. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video friends. Thank you.